bapatla jilla ఎస్పీగా tushar doody బాధ్యతలు చేపట్టారు. ఫ్రెండ్లీ పాలసీంగ్ అమలుకు కృషి చేస్తానని ఈ సందర్భంగా నూతన ఎస్పీ వెల్లడించారు. సైబర్ నేరాల మీద ప్రత్యేక దృష్టి పెడతామని అన్నారు. బాపట్ల జిల్లా S P Tushar Doody I P S training అనంతరం తొలిసారిగా కర్నూలు జిల్లాలో ట్రైనింగ్ ఎస్పీగా పనిచేశారు. అనంతరం అసాల్ట్ కమాండర్గా చింతపల్లి ప్రాంతానికి అడిషనల్ ఎస్పీగా, కడప జిల్లా అడిషనల్ ఎస్పీగా విధులు నిర్వర్తించారు. ఈ ఏడాది ఫిబ్రవరిలో గుంటూరు ఎస్పీగా బాధ్యతలు చేపట్టి ఎన్నికల ప్రక్రియను సమర్థవంతంగా నిర్వహించారు. అనంతరం ఇటీవల జరిగిన సాధారణ బదిలీలో భాగంగా బాపట్ల జిల్లాకు బదిలీ అయ్యారు.
కౌమారీకరహంస కోజితర్వం కైలాస శైలోద్భవో కేయూరం కమలాపతిం ఖగ.
సముద్ర తీర ప్రాంతంలో భద్రతా చర్యలపై మరింత దృష్టి పెడతామని, జిల్లా ప్రజలకు నిష్పక్షపాతమైన సేవలు అందించేందుకు కృషి చేస్తామని తెలిపారు. ప్రతి ఒక్కరూ స్వేచ్ఛగా పోలీస్ స్టేషన్కు వచ్చి వారి సమస్యలు చెప్పుకునే విధంగా చూస్తామని తెలిపారు. గంజాయి, ఇతర మాదక ద్రవ్యాల కట్టడి చేయడంపై ప్రత్యేక దృష్టి సారిస్తామని అన్నారు. గంజాయి, ఇతర మాదక ద్రవ్యాల అక్రమ రవాణాపై అసాంఘిక కార్యకలాపాలకు సంబంధించిన సమాచారం తెలియపరచడానికి హెల్ప్ లైన్ నంబర్ను ప్రారంభిస్తామని అన్నారు. జిల్లా ప్రజలు చట్ట వ్యతిరేక కార్యకలాపాల గురించి సమాచారం పోలీస్ శాఖకు అందించాలని తెలిపారు. Additional S P T P Vittaleshwar, Repalle D S P Muralikrishna, Bapatla D S P Muralikrishna, Chirala incharge D S P Jagadish Naik, జిల్లాలోని సీఐలు, ఎస్ఐలు తదితరులు ఎస్పీని మర్యాదపూర్వకంగా కలిసి పుష్పగుచ్చాలు అందజేశారు.
నాకు ఈ నా రెండో డిస్ట్రిక్ట్ బాపట్ల ఎస్పీగా నాకు ఈ బాధ్యత ఇవ్వడానికి government honourable C M sir, honourable D G P సార్కి నా తరఫు నుండి ధన్యవాదాలు. ముందు నేను నా గురించి చెప్తాను, తర్వాత ఏ ప్రయారిటీస్ ఉంటాయి అది కూడా చెప్తాను. సో నేను Tushar Dudi, two thousand eighteen batch I P S officers. నేను నా ట్రైనింగ్ కర్నూలు జిల్లాలో చేశాను. దీని తర్వాత అసాల్ట్ కమాండర్ గ్రే హౌండ్స్గా చేశాను. అసాల్ట్ కమాండర్ చేసుకొని ఏఎస్పి చింతపల్లి వన్ ఇయర్ చేశాను. తర్వాత అక్కడ నుండి కడప అడిషనల్ ఎస్పీగా వెళ్ళాను. అది చేసుకొని ఎలక్షన్ టైంలో ఫిబ్రవరి నుండి ఇప్పుడు వరకు ఒక ఆల్మోస్ట్ సిక్స్ మంత్స్ గుంటూరు ఎస్పీగా చేసుకొని అక్కడ ఎలక్షన్స్ అంతా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసిన తర్వాత ఇప్పుడు ఈ ట్రాన్స్ఫర్స్లో నాకు బాపట్ల ఎస్పీగా బాధ్యత ఇవ్వడం జరిగింది.
bapatla జిల్లాలో ప్రభుత్వం తరఫు నుండి ఇచ్చిన ప్రయారిటీస్ ప్రకారం vulnerable sections, specially women and చిల్డ్రన్కి ఒక ప్రొఫెషనల్ ఎఫిషియెంట్ పోలీసింగ్ ఇవ్వడానికి నా ప్రయారిటీస్ ఉంటాయి. దీని తర్వాత రిడక్షన్ ఇన్ క్రైమ్ రేట్, ఈ కోస్టల్ బాగ్ కూడా ఎక్కువ ఉంది, బీచ్ ఉంది, సో దీని ప్రకారం కూడా ప్రయారిటీ పెట్టుకొని కొంచెం టెక్నాలజికల్గా అడ్వాన్స్మెంట్ వాడుకొని ఇవి.